అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఇప్పుడు ఏపీలో రెండే హాట్ టాపిక్స్, ఒకటి బోరుగడ్డ అనిల్ కుమార్, ఇంకొకటి పోసాని కృష్ణమురళి. వీరిద్దరూ బయటకు వచ్చినట్టే వచ్చి లోపలికి వెళ్ళిపోవడం. అంటే బోరుగడ్డ అనిల్ కుమార్ మధ్యంతర బెయిల్ పైన బయటికి రావడం జరిగింది. కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ పన్నెండు గంటల ఆలస్యంగా మళ్ళీ రాజమండ్రి సెంట్రల్ జైల్లో లొంగిపోవడం జరిగింది. మరి ఇప్పుడు తిరిగి మళ్ళీ బెయిల్ వచ్చే అవకాశం ఉందా, లేదంటే ఇంకా ఆయన జైలుకే పరిమితమా? ఇదొకటి. నెక్స్ట్ పోసాని కృష్ణమురళి, అతనికి అతనిపైన రాష్ట్ర వ్యాప్తంగా నమోదైనటువంటి పద్నాలుగు కేసుల్లో కూడా, అంటే ముఖ్యంగా నాలుగు కేసులలో బెయిల్ మంజూరు కావడం జరిగింది. కానీ బయటకు వచ్చే ఒక క్షణంలోపు సిఐడి ఒక పీటీ వారెంట్ని జారీ చేయడం జరిగింది. మళ్ళీ పోసాని కృష్ణమురళి జైలులోనే ఉండిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలో అసలు వీరిద్దరూ బయటకు వచ్చే అవకాశం ఉందా? అటు బోరుగడ్డ అనిల్ కుమార్ పరిస్థితి ఏంటి, మరి పోసాని కృష్ణమురళి పరిస్థితి ఏంటి? పూర్తిగా విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకురాలు కృష్ణకుమారి గారు. నమస్కారం అండి.
నమస్తే.
ఇక పోసాని కృష్ణమురళి విషయానికి వస్తాం. అండ్ ఏంటి మేడం, సిఐడి ఛార్జ్ షీట్ మళ్ళీ ఒక పీటీ వారెంట్ వేయటం ఏంటి? మూడు కేసులలో బెయిల్ వచ్చింది, పాపం బయటకు వస్తారనుకునే లోపే మళ్ళీ ఆ జైలు గేటు దాటక ముందే లోపలే ఉంచేశారు. ఆయన పరిస్థితి ఏంటి? అసలు బయటకు వచ్చే అవకాశం ఉందా? అసలు ఆయన పైన నమోదైన కేసులు అట్లాంటివా ఏంటి?
ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారు, మీకు కూడా చాలా ఆతృత ఉన్నట్లుంది ఆయన గురించి వినాలని.
<laughs> చాలా
అదే అర్థమవుతుంది మీ మాటలను బట్టి. ఆయన ఎన్ని మాటలు మాట్లాడాడు కేసుకు ముందు, నేను అనేది కేసు తర్వాత కూడా. ఇప్పుడు కేసు పెట్టడానికి మా కేసు అవ్వకముందు మధ్యలో గ్యాపు, ఆ గ్యాప్లో ఆయన చక్కగా నేను వాలంటీర్ రిటైర్మెంట్ తీసేసుకున్నాను అని ప్రకటించాడు. అంటే వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంటే చక్కగా కొన్ని డబ్బులు, పెన్షను వచ్చి ఇంట్లో హాయిగా కూర్చోవచ్చు అనుకున్నాడు. సరే, అలాంటి అవకాశం కల్పించకుండా నువ్వు వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నా, నువ్వు బ్యాంక్ జాబ్ చేసేటప్పుడు నువ్వు చేసిన తప్పులు ఉన్నాయే, నువ్వు మొండి బకాయిలు వసూలు చేయలేదే, అనవసరంగా లోన్ ఇచ్చావే అని ఒక బ్యాంక్ మేనేజర్ని పట్టుకుంటారే రిటైర్ అయిపోయాక కూడా. అలా కృష్ణమురళి నేను రాజకీయాల నుంచి రిటైర్ అయినా అయ్యానని చెప్పినా వదలకుండా పాపాలు వెంటాడుతున్నాయి అన్నమాట. అంటే పాపాలంటే వేరే ఏం లేదు, చేసిన పనులే కేసుల రూపంలో వెంటాడుతున్నాయి. సరే, ఈ వెంటాడేటప్పుడు చాలా ఊర్లలో కేసులు పెట్టారు.
అవును.
చాలా ఊర్లలో కేసులు పెట్టినప్పుడు ఫస్ట్ ప్రధానంగా ఒక కేసు మీద తీసుకెళ్లారు. బెయిల్ వచ్చే టైంకి ఇంకొక కేసు వచ్చింది. వాటిని పీటీ వారెంట్స్ అంటారు.
అయితే బాబు బాబు ఇప్పటి వరకు మీరు ఆదరించారు ఆయన్ని బాగా, ఇంకా చాలు, మీ సేవలు చాలు, మేము సేవలు అందిస్తాము అని చెప్పి ఇంకొకరు వస్తారు, ఇంకో ఇంకో స్టేషన్ పోలీసులు వస్తారు. వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళు అక్కడ ప్రొస ప్రొసీజర్స్ కంప్లీట్ అయ్యి ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని బెయిల్ వచ్చే టైంకి ఇంకొకరు వస్తారు. అరే అసలు మాకు మాత్రం ఆ భాగ్యం ఉండద్దా, సేవలు చేసే భాగ్యం అని చెప్పి వాళ్ళు వస్తారు. ఇట్లా ఇప్పటికీ ఒక నాలుగు కేసులు అయిపోయినాయి.
సో స్టేట్ మొత్తం ఫ్రీగా పోలీస్ క్యాన్వాయ్లో తిప్పేస్తున్నారు.
చక్కగా క్యాన్వాయ్లో తిప్పుతున్నారు. ఆయన గనక కాస్త దృఢచిత్తంతో ఉంటే గనక రేపు ఏదైనా సినిమా స్టోరీకి పనికి రావచ్చు.
పాపం ఆయన ఏదో మీడియా ముందు అదే కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు తెలుస్తుంది జైలు అధికారుల ముందు.
జైలు అధికారుల ముందే కాదు, జడ్జి ముందు కూడా నన్ను కావాలంటే నరికేసేయండి, నన్ను కావాలంటే చంపేసేయండి. బోరుగడ్డ అనిల్ కూడా ఇదే మాట అంటున్నాడు. అంటే ఏదో చంపేయటం అంటే చట్టాలు చేతిలోకి తీసుకున్నట్టు, వాళ్ళ అన్న తీసుకున్నట్టు అందరూ తీసుకుంటారనుకుంటున్నారు. అసలు వీళ్ళ మీద చట్టాన్ని చేతిలోకి తీసుకుని చేయాల్సినంత అవసరం లేదు. వీళ్ళు చేసినవి బాగానే ఉన్నాయి, ఆ దాని ప్రకారం చేస్తే సరిపోతుంది. అంత తెలివితక్కువోళ్ళు ఎవరు లేరు అక్కడ చట్టాన్ని చేతిలోకి తీసుకుని మరీ చేసేంత. అయితే వాళ్ళు చాలా పకడ్బందీగా వెళ్తున్నారు. మరి వాళ్ళు ఇంత పకడ్బందీగా వెళ్తున్నారు అంటే ఇది రాజకీయ కక్ష అనుకుంటే కనుక రాజకీయ కక్ష అని కూడా అనుకోవటానికి వీల్లేదు. మీకు మనం ఒక్కసారి వెనక్కి రివైండ్ అయ్యి వెళితే Chandrababu నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ఆయనకు బెయిల్ వస్తుందేమో అన్నప్పుడు ఆయన ఇంకొక కేసుకు సంబంధించి పీటీ వారెంట్ ఒకటి తీసుకుని వచ్చారు. కాకపోతే అది టెక్నికల్ రీజన్స్ తోటి అది అవ్వలేదు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ కేసులో బెయిల్ వచ్చినా సరే ఇంకొక కేసులో ఆయన్ని లోపల పెట్టాలి అని అనుకోవటం, ఆ ఉద్దేశంతో. అంటే మీరు మంచిగా తార్ రోడ్డు వేసేసారు, తప్పు రాబోయే వాళ్ళు ఎలా బిహేవ్ చేయాలి అనే దానికి మీరు మంచిగా కంకరేసి రోలింగ్ చేసి తారేసి
ఆ రోడ్ మ్యాప్ వీళ్ళే అందించారు.
రోడ్ మ్యాప్ వీళ్ళే ఇచ్చారు, మంచిగా రోడ్డు వేసి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఉపయోగించుకోకుండా ఎట్లుంటారు? ఇప్పుడు ఇదేంటి అసలు పీటీ వారెంట్లు ఏంటి అని మాట్లాడుతున్నారు కొంతమంది. ఒకసారి జగన్మోహన్ రెడ్డిని అడగండి,
అదే తమ దాకా వస్తే కానీ ఏది తెలియదు అంటారు కదా.
ఒకసారి జగన్మోహన్ రెడ్డిని అడిగితే పీటీ వారెంట్ అంటే ఏంటి అంటే ఆయనకు బాగా తెలుసు ఆ విషయం. ఎందుకంటే పోయినసారి ఆయన మీద పదహారు కే కేసులు ఉన్నప్పుడు సిబిఐ నుంచి ఇలాగే పీటీ వారెంట్లు వస్తూ ఉండేవి. ఒక్క కేసు తర్వాత ఒక్క కేసు, కాకపోతే అవేమి అబద్ధాల కేసులు కాదు, కక్ష సాధింపు కేసులు కూడా కాదు, వాస్తవాలు అవన్నీ. అందుకే నిలబడ్డాయి. ఈ రోజుకి ఈయన మోడీ చంకలో దాక్కొని అది చేసి ఇది చేసి ఆయన ఆ కేసులోంచి ఆయన ఏదో బయటపడినట్లుగా పడాలని చూస్తున్నాడు కానీ, బెయిల్ రద్దు అవ్వకోకుండా చూసుకుంటున్నాడు. కానీ ఈ దేశంలో నిఖార్సైన ప్రభుత్వం ఉంటే గనక ఆయన బెయిల్ రద్దు అవుద్ది.
ఎన్ని సంవత్సరాలు ఉంటుందండి ఒక బెయిలు? పైగా ఆయన గత ఆరు సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర కోర్టుకు వెళ్ళట్లేదు, శుక్రవారాలు కోర్టుకు వెళ్ళట్లేదు. అదేమంటే నాకు రాజకార్యాలు ఉన్నాయి, నన్ను ప్రజలు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి గెలిపించారు, వాళ్ళకి నేను సేవ చేయొద్దా? నేను శుక్రవారం శుక్రవారం కోర్టుకు వెళ్తే ఒక రోజు వేస్ట్ అయితే ఇరవై నాలుగు గంటలు, ఒక ముఖ్యమంత్రికి ఇరవై నాలుగు గంటలు అంటే ఎంత వాల్యుబుల్ టైము, ప్రజలకు నన్ను దూరం చేస్తారా? ఇలా మాట్లాడి ఆయన అన్నీ తప్పించుకున్నారు కదా. అట్లాగే ఇప్పుడు వీళ్ళని వదలకూడదు భవిష్యత్తులో. ఇప్పుడు వాళ్ళ వాళ్ళిద్దరితోటి బోరుగడ్డ అనిల్తో కానీ కృష్ణమురళితో కానీ చట్టానికి ఏమన్నా
అతీతులు కాదు,
అతీతులు కాదు, చట్టానికి ఏమన్నా కోపమా వీళ్ళంటే? Chandrababu నాయుడుకి కానీ లోకేష్కి కానీ Pawan kalyan కి కానీ ఏముంటుందండి కక్ష? వీళ్ళు వీళ్ళు ఏమైనా దాయాదులా? ఆస్తి పంపకాల్లో గొడవలు ఉన్నాయా? చేలగట్ల దగ్గర గొడవలు ఉన్నాయా? ఏమీ లేవు. కానీ ఎందుకు చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు ఇంతలా? ఏంటి అంటే ఒకసారి చట్టం దృష్టికి వెళ్ళిపోయిన తర్వాత చట్టం తన పని తాను చేసుకుంటుంది. ఇప్పుడు ఇట్లా ఎవరైనా ఏ పార్టీలో వాళ్ళైనా నోరు వారేసుకుంటే, ఇప్పుడు కొంతమంది తెలుగుదేశం వాళ్ళు కూడా సోషల్ మీడియాలో నోరు వారేసుకుంటున్నారు, చాలా తప్పు. ఎవరు చేసినా తప్పు తప్పే, వాళ్ళు చేసింది తప్పు, ఇప్పుడు మీరు చేసేది కూడా తప్పే. కానీ చాలామంది మాట్లాడట్లేదు, కానీ ఒకరిద్దరు మాట్లాడుతున్నారు, ఇష్టారీతిని మాట్లాడుతున్నారు, కరెక్ట్ కాదు అది. ఇప్పుడు మనం ఒకరికి ఏదన్నా చెప్పినప్పుడు మనం అది ఆచరించి చూపించాలి. అందుకని ఎవరైనా సరే రాజకీయాల్లో ఇలా నోరు బారేసుకుంటే మీ జీవితాలు ఎలా ఉంటాయి, కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది, పోర్టు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వస్తుంది, జైలుకి వెళ్ళాల్సి వస్తుంది అనేది నేర్పించాలనేది ఈ ప్రభుత్వం ఉద్దేశం అని నేను అనుకుంటున్నా. అవసరమైతే ఇంకా కఠినంగా కూడా వ్యవహరిస్తే కూడా తప్పేమీ లేదు. ఏది ఏం చేసినా చట్ట ప్రకారమే. థర్డ్ డిగ్రీలు ఇట్లాంటివి ఫోర్త్ డిగ్రీలకి వెళ్ళకోకుండా చట్ట ప్రకారం వాళ్ళని వాళ్ళల్లో పరివర్తన వచ్చేలాగా, వీళ్ళకి పడిన వీళ్ళు పడుతున్న కష్టాలు ఇప్పుడు చూస్తున్నారు, వీళ్ళు చెప్పుకుంటున్నారు కదా ప్రపంచం ముందు, అవి చూసి ఇంకెవ్వరూ ఇట్లా చేయకోకుండా ఉండాలి అనేది గుణపాఠం లాగా ఉండాలి.
ఒక గుణపాఠం లాగా ఉంటుంది,
మనలాంటి వాళ్ళు మాట్లాడితే కూడా అంతవరకే మాట్లాడాలి తప్పితే వేరే అక్కర్లేదు.
Right right thank you so much ma'am.
Thank you.